Good morning to all investors and traders. TODAY MIRRORకు స్వాగతం. మీ శ్రీని చిడ్జర్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేసిన మధ్యలో ఇంపార్టెంట్ వార్తలుగా నా కామెంట్ మిస్ కావచ్చు. నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు. మీ యొక్క లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. సో ఈరోజు న్యూస్లోకి వెళ్దాము. ఈరోజు 23rd June 2025. First ఒక disclaimer, it is educational purpose only. I'm not SEBI advisor and it is not buying and selling రికమెండేషన్గా గుర్తించండి. సో ఇక్కడ నిన్నటి మనం ఫ్రైడే నాడు యొక్క ఇండియా చూద్దాము. నిఫ్టీ 309, 319 పాయింట్స్ అప్తో ముగిసింది. బ్యాంక్ నిఫ్టీ కూడా 675 అప్తో ముగిసింది. సెన్సెక్స్ కూడా 1046 లాభాల బాట ముగిసింది. అండ్ నిఫ్టీ ప్రతి గురువారం నిఫ్టీ మన ఎక్స్పైరీ ఉంటుంది. అండ్ బ్యాంక్ నిఫ్టీ ప్రతి బుధవారం ఉంటుంది. అండ్ సెన్సెక్స్ ప్రతి మంగళవారం ఉంటుంది. ఈ విధంగా గుర్తించండి. ఇండియా విక్స్ కూడా ఫ్రైడే నాడు 0.59 తగ్గి 13.6 ఉంది. ఇండియా విక్స్ ఎంత తగ్గితే మార్కెట్ అంత పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఇండియా విక్స్ అనేది వాలటిలిటీ చూస్తే గుర్తించండి. ఫారినర్స్ మన ఫ్రైడే నాడు సుమారు 7,940 crores buy చేస్తే మ్యూచువల్ ఫండ్స్ వారు చాలా రోజుల తర్వాత సెల్ చేశారు. బహుశా ప్రాఫిట్ బుకింగ్ చేసి ఉంటారు. 3050 కింద గుర్తించండి. అండ్ యూఎస్ఏ ఫ్రైడే నాడు 30% అప్తో ముగిసి, but Nasdaq and S&P 500 99 and 13% డౌన్లో ఉంది. అండ్ సింగపూర్ నిఫ్టీ కూడా ఇప్పుడు 100 పాయింట్ డౌన్లో నడుస్తుంది. ఎందుకంటే యుద్ధము అమెరికా ఇరాన్ అటుగా అది ఉంది, అది గుర్తించండి. ఈరోజు బ్యాన్లో నాలుగు షేర్లు ఉన్నాయి ఫ్యూచర్ ఆప్షన్స్లో. ఈ ఫ్యూచర్ ఆప్షన్ బ్యాన్లో ఉంటే షేర్ ఈరోజు ఫ్యూచర్ ఆప్షన్లో కొనడానికి వీలు ఉండదు, బట్ అమ్మటానికి వీలు ఉంటుంది. బట్ ఈ షేర్లు క్యాష్ సెగ్మెంట్లో తీసుకోవచ్చు. ఆ షేర్లు ఏంటంటే ఒకటి టీటా గారు, ఏబిఆర్ఎఫ్ఎల్, బయోకాన్, ఆర్బీఐ బ్యాంకు, అది గుర్తించండి. సో బ్యాన్ ఉన్నప్పుడు జనరల్గా షేర్ తగ్గే అవకాశం ఉంటుంది. సో ఈ వారాన్ని కంటిన్యూ అవుతుంది గుర్తించండి. వార్ ఇజ్రాయల్ అండ్ ఇరాన్లో ఉంది. ఇప్పుడు అమెరికా అండ్ ఇరాన్ కూడా అవుతుంది. అండ్ రష్యా అండ్ యూక్రెయిన్ ఉంది. ఇండియా పాకిస్తాన్ కొద్దిగా ఉంది. సో అది గుర్తించండి. దాన్ని బట్టి మనకు ఎక్స్పోజింగ్ అనేది తక్కువ ఉండడం మంచిది. అండ్ లివరేజ్ లేకుండా, అప్పు లేకుండా మనం పెట్టుబడి పెట్టడం అనేది ఇప్పుడు స్టాక్ మార్కెట్లో యొక్క ప్రథమ కర్తవ్యంగా కనిపిస్తుంది, అది గుర్తించండి. సో ఈనాడు ఎల్ఐసి హౌసింగ్ మీద ఒక వార్త వచ్చిన ఎల్ఐసి హౌసింగ్ ఫైనాన్స్ మీద అది ఇంట్రెస్ట్ ఆర్బీఐ పాస్ ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గించింది. ఎల్ఐసి హౌసింగ్ ఫైనాన్స్ మంచి ఫండమెంటల్ కంపెనీ, మంచి తక్కువ రేట్ ఉంది, వాల్యూస్ ఉంది, ముందు ముందు పెట్టడానికి అవకాశం ఉంది. ఈ షేర్ కొన్న తర్వాత నష్టానికి అమ్మకూడదు, ఎందుకంటే మళ్ళీ పెరిగే అవకాశం ఉంటుంది. ఒక తగ్గితే మళ్ళీ యావరేజ్ కింద కూడా తీసుకోవచ్చు అని నా యొక్క ఆలోచన, మీరు కూడా గుర్తించండి. అండ్ స్టాక్స్లో ఎన్టీపీసీ కూడా దాని యొక్క బాండ్స్ కూడా కలెక్షన్ చేయబోతున్న వార్త వచ్చింది. 18,000 క్రోర్స్ పెద్ద అమౌంట్. సో ఇది ముందు క్యాప్స్ మన క్యాపెక్స్ ఉపయోగించే అవుతుంది కాబట్టి ఈ షేర్ కూడా లైమ్ ఉంది. ఈ షేర్ ముందు ముందు పెరిగే అవకాశం ఉంది, గుర్తించండి. అండ్ ఆంధ్రజ్యోతి ఇండియా సిమెంట్ తనకున్న ఒక సబ్సిడరీ కెమికల్ కంపెనీ అమ్మబోతున్నట్టు, దాని మూలంగా సుమారు 97.68 crores రాబోతుంది. దీని మూలంగా దీనికి కంపెనీ యొక్క రెవెన్యూ ఇన్కమ్ పెరిగే అవకాశం ఉంది, అది గుర్తించండి. బిజినెస్ స్టాండర్డ్ ప్రకారము oil gold prices set up to flare up as USA strikes Iran's nuclear sites. So America Iran యుద్ధం స్టార్ట్ అయింది కాబట్టి దాని మూలంగా ఆయిల్ గోల్డ్ ప్రైసెస్ కూడా పెరుగుతుంది. దీని మూలంగా ఈ కంపెనీకి సంబంధించిన షేర్ పెరిగే అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. అండ్ వీటిని ఎక్కువ ఉపయోగించే Tyres company and paints company షేర్లు తగ్గే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అది క్రూడ్ ఆయిల్ రేటు పెరుగు ట్రెండింగ్ షేర్ కూడా జీఈ బెల్ ఉంది. బెల్కి మీరు చాలా చెప్పిన బెల్ కూడా ఇప్పుడు 500 దిశగా పోతుంది. బెల్ అనేది భారత్ ఎలక్ట్రానిక్ కంపెనీ. ఇప్పుడు యుద్ధ భయం మూలంగా అన్ని దేశాలు కూడా డిఫెన్స్ బడ్జెట్ పెంచుతుంది కాబట్టి మన ఇండియా బడ్జెట్ పెంచుతుంది. అంటే ఇండియా కూడా ఎక్స్పోర్ట్ చేయడానికి కూడా సన్నాహాలు చేస్తుంది కాబట్టి బిఎల్ ముందు ముందు పెరగడానికి అవకాశం ఉంది. ఇది నెక్స్ట్ టార్గెట్ 500,000 ఉంది. కొంచెం టైం తీసుకుంటుంది, బట్ పెరగడం అనేది జరిగే అవకాశం ఎక్కువ ఉన్నది. ఇది తగ్గినప్పుడు ఎటువంటి సందేహం లేకుండా బెంబేలు పడకుండా ఈ షేర్ను అట్టి పెట్టుకుంటే ముందు ముందు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఫండమెంటల్గా మంచి కంపెనీ. జే కూడా ఈ మధ్యన దాని యొక్క ప్రమోటర్స్ సుమారు 2000 కోట్ల పైన స్టేక్ను పెంచుకున్నారు వాళ్ళు, 3% నుంచి 18%. ఇది కూడా ముందు పెరిగే అవకాశం ఉంది. సో ఈ రెండు కూడా ఇప్పుడు ట్రెండింగ్ ఉందిగా గుర్తించండి. అండ్ బిజినెస్ లైన్లో ఎన్ఎల్సి మీద ఒక వార్త వచ్చింది, అది కూడా గుర్తించండి. ఎన్ఎల్సి వార్త మీద ఎన్ఎల్సి ఇండియా అది 500 ఇందు ప్రకారం జేఎస్డబ్ల్యూ ఎనర్జీ కూడా ఒక వార్త వచ్చింది, అదొక బిడ్డింగ్లో పార్టిసిపేట్ చేస్తున్నట్టు, అది గుర్తించండి. నెక్స్ట్ ఎకనామిక్స్ టైప్ ప్రకారం బయోకాన్ వచ్చింది. బయోకాన్ కూడా బుల్లిష్ షేర్ కింద గుర్తించారు. ఫైనాన్స్ ఎక్స్ప్రెస్కి టాటా మోటార్స్ ఉంది, అది కూడా దాని ఈవీ వెహికల్స్ ఎక్కువ పెంచబడినట్టు గుర్తించండి. అండ్ స్టాకేజ్ ప్రకారం ట్రెండింగ్ షేర్ బీఈఎల్ ఉంది, అది గుర్తించండి. సిఎన్బిసి 18 ప్రకారం స్టెర్లైట్ నెట్వర్క్ ఈ మధ్యన కొత్తగా మన ఫండ్స్ కానీ దాని మీద వార్త కూడా వస్తున్నాయి, అది చాలా రోజు పెరుగుతుంది, ఆల్మోస్ట్ 30% పెరిగింది, అది గుర్తించండి. మణికంఠ ప్రకారం దిలీప్ బిల్డ్కాన్ షేర్స్ సుమారు 4% మన ఆర్డర్ పెరిగింది, ఇప్పుడు పెరిగే అవకాశం గుర్తించండి. అండ్ జెన్ టెక్నాలజీ కూడా ఒక వార్త వచ్చింది, అది మెజారిటీ స్టేక్ తీసుకోబోతున్నట్టు ఎయిర్ ఫోర్స్ మన టీసా కంపెనీలో. సో ఈ షేర్ కూడా లైమ్లైట్ ఉండే అవకాశం వచ్చిందిగా గుర్తించండి. సో ఇవి ఈ షేర్స్ అండి. టెక్నికల్గా మన వీడియోని తొందరగా ముగించాల్సి వస్తుంది. సో మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.